క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక శ్రేష్టమైన వర్తమానంతో మీ మధ్యకి రావడానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధ గ్రంథంలో ఒక మనుషుడు మరొక మనుషుడిని జ్ఞాపకం చేసుకోమని అడగటం, అలాగే ఒక మనుషుడు దేవుని జ్ఞాపకం చేసుకోమని అడగటం, ఈ రెండు విషయాలని మీ మధ్యన ఉంచాలని ఇష్టపడుతున్నాను. మొదటి మాట, ఒక మనుషుడు ఒక మనుషుడిని జ్ఞాపకం చేసుకోమని అడగటం. పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండం నలభైవ అధ్యాయంలో మీరు గమనించినట్లయితే యాకోబు కుమారుడైనటువంటి యోసేపు ఆయనకొచ్చిన శ్రమలను బట్టి, బాధలను బట్టి చెరసాల అనుభవంలోకి వెళ్ళాడు. దేవుడు యోసేపు ఎక్కడికి వెళ్తే అక్కడ దేవుడు ఆయనకు తోడై ఉండి శరణు కూడా చెరసాలను కూడా ఆయనకు అప్పగించినట్టుగా చూస్తూ ఉన్నాం. ఆ ఖైదీలందరూ యోగక్షేమాలు చూస్తూ ఆ నడిపిస్తున్న నాయకుడిగా ఉన్న అనుభవంలో ఆ రాత్రి ఇద్దరు వ్యక్తులు ఆ దేశంలో ఆ రాజు దగ్గర ఉద్యోగం చేస్తున్న పానదాయకుడు అలాగే భక్ష్యకారుడు ఇద్దరు కూడా రాత్రి ఒక కలగని ఆ కలభావం తెలియక వారు దిగులుతో చింతతో ఉన్నప్పుడు ఉదయకాలం చెరలో ఉన్న యోసేపు వారిని చూసి, రాత్రి మీరు చాలా సంతోషంగా ఉన్నారు, చాలా ఆనందంగా ఉన్నారు, ఉదయానికల్లా మీరు ఎందుకో వేదనలో ఉన్నారు, బాధలో ఉన్నారు, దిగుల్లో ఉన్నారు, దానికి కారణం ఏంటని అడిగాడు. అప్పుడు వారు అన్నారు, అయ్యా రాత్రి మేము కలగన్నాం, ఆ భావం మాకు తెలియక వేదన పడుతున్నాం అని చెప్పినప్పుడు, మీరు కల చెప్పండి నేను భావం చెప్తానన్నప్పుడు వారి కల చెప్పినప్పుడు ఇతను భావం చెప్పాడు. మూడు దినాల్లో భక్ష్యకారుణ్ణి రాజు ఉరిదీస్తాడు, అలాగే మూడు దినాల్లో పానదాయకుణ్ణి క్షమించి చెరలో నుంచి విడిపిస్తాడు అని ఆ కలభావం యోసేపు వారికి తెలియపరిచినప్పుడు వారు మరి ఎంతో సంతోషించినట్టుగా చూస్తూ ఉన్నాం. అలాగే యోసేపు కూడా చెయ్యని నేరానికి చెరలో ఉన్నాను కదా, దేవుడు నన్ను విడిపించడానికి ఒకవేళ ఈ కలభావం చెప్పడానికి దేవుడు నాకు అవకాశం దయచేశాడేమోనని పానదాయకుడితో అంటాడు, నీకు క్షేమము కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో, నా గురించి రాజుకి విషయాన్ని తెలియపరిచి ఈ చెరలో నుండి నన్ను విడిపించని ఒక మానవుడైనటువంటి ఒక మనిషి అయినటువంటి యోసేపు, ఒక మానవుడు ఒక మనిషి అయినటువంటి పానదాయకుడిని జ్ఞాపకం చేసుకోమని అడిగితే మానవుడు మేలు పొందుకున్నాడు, మర్చిపోయాడు. ఈనాడు కూడా చాలామంది జీవితాలు మనం చూస్తూ ఉంటే మనుషుల దగ్గర నుంచి మేలు పొందుకుంటారు, మరలా మనుషుల్ని మర్చిపోతూ ఉంటారు. మనుషుల దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందుకుంటారు, మరలా వారు జ్ఞాపకం చేసుకోకుండా వారిని మర్చిపోతూ ఉంటారు. ఈనాడు ప్రతి మనిషి కూడా ఆ అనుభవంలో ఉన్నాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అలాగే ఒక మనుషుడు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోమని అడిగితే ఆయన మరిచే దేవుడు కాదు. అదే ఆ లూకా రాసిన సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై రెండవ వచనంలో ప్రభువారిని సిలువ వేసినప్పుడు కుడివైపు ఒక దొంగని ఎడమవైపు దొంగను సిలువ వేసినప్పుడు ఆ మొదటి మాట మాట్లాడిన తర్వాత కుడివైపున దొంగ అంటున్నాడు, నిజముగా నువ్వు లోకరక్షకుడు అయ్యా, మేమైతే దొంగతనాలు చేశాము, పాపం చేశాము, మాకు ఈ శిక్ష సబాబే, కానీ ఏ నేరము చేయని నీకు ఇది కాదు, న్యాయం కాదు అని చెప్పి ఆయన రక్షకుడని తెలుసుకున్నాడు. ఆయనకంటూ ఒక రాజ్యం ఉందని తెలుసుకున్నాడు. మరలా ఆయన రాకడలో, రెండవ రాకడలో భూమి మీదకి వస్తాడని ఆ దొంగ తెలుసుకొని ప్రభు అని అంటున్నాడు, అయ్యా నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ఎప్పుడైతే ఆ పాపి అయిన దొంగ ఆ ప్రభుల వారిని ఆ సిలువ శ్రమల్లో బాధల్లో కొద్ది క్షణాల్లో మరణించబోతున్న యేసు ప్రభుల వారిని నన్ను జ్ఞాపకం చేసుకోమని అడిగినప్పుడు, నీవు పాపం చేసావని అడగలేదు, నువ్వు బాప్తిసం తీసుకున్నావని అడగలేదు, నువ్వెవరో నాకు తెలియదు అని అడగలేదు. కానీ ఆ రక్షకుడైనటువంటి ఆ సిలువ మూర్తి ఆ క్షణాల్లోనే ఆ దొంగను, ఆ పాపిని జ్ఞాపకం చేసుకొని నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని వాగ్దానం చేశాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా మనుషుల వైపు చూడమాక. మనుషుల్ని నన్ను నాకు సహాయము చేయండి, నన్ను ఆదరించండి, నన్ను ప్రేమించండి అని ప్రాధేయపడకుండా నీ కొరకు ప్రాణం పెట్టిన ఆ యేసు ప్రభు దగ్గరికి నువ్వు రాగలిగితే, ఆ యేసు ప్రభు దగ్గరికి వచ్చి అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకొని ఒక్క మాట నువ్వు ప్రార్థన చేయగలిగితే నీ ఓడిపోయిన జీవితాలలో దేవుడు విజయాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. కుంగిపోయిన నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాన్ని చేయబోతూ ఉన్నాడు. దేవుణ్ణి అడగండి, అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో అని ఒక్క చిన్న ప్రార్థన నువ్వు చేయగలిగితే చీకటిమయంలో ఉన్న నీ జీవితంలో, అంధకార అనుభవాలు ఉన్న నీ కుటుంబంలో ఒక వెలుగు నింపడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.